నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ఈ రోజు మనం హైదరాబాద్ నిజాంపేటలో ఉన్నటువంటి శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంలో ఉన్నాము. లత గారి దత్తపీఠం ఇది. లత గారితోనే ఉన్నాం, మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తేరా. మనందరి దత్తపీఠం ఇది.
అంతే, మనందరిది. ఆవిడ అలాగే అంటారు. డెఫినెట్లీ అందరికీ welcome definitely ఇక్కడ ఉంటుంది.
అవును. ఉంటుంది.
అక్క అద్భుతం అక్క. దత్తుడి పీఠం పెట్టడం అప్పుడే వన్ మంత్ అయిపోవటం, ఎంత చెక్క చెక్క వెళ్ళిపోతున్నాయి రోజులు కదా.
అవును, చాలా ఫాస్ట్ గా అసలు
శ్రీపాద శ్రీవల్లభుల్ని నమ్ముకుంటే ఎటువంటి విజయాల్ని, లేకపోతే ఎటువంటి ఆనందాన్ని, ఇంకా ఇది అది అని కాదు, ఏ ఏ పాజిటివ్ వర్డ్స్ ఉంటాయి అవన్నీ డెఫినెట్ గా వర్తిస్తాయి మనకి, డెఫినెట్లీ.
అన్ని వర్తిస్తాయి సకల శుభాలకి ఆయనే నిదర్శనం
ఖచ్చితంగా. ఎట్లా ఎంత ఘంటాపదంగా ఎలా చెప్తున్నారు అని అంటే, మనకి బోల్డన్ నిదర్శనాలు ఎలాగో ఉన్నాయి, స్వానుభవాలు ఉన్నాయి. అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలి అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు
అసలు మొన్నటి వరకు పిఠాపురం అంటే ఎవరికి తెలియదు.
అదే పిఠాపురం ఎమ్మెల్యే గారి గురించి ఇప్పుడు మాట్లాడుకోవాలి ఖచ్చితంగా.
ఎమ్మెల్యే గారి తాలూకు అని కూడా, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు అని కూడా చెప్తున్నారు.
ఎమ్మెల్యే ఇప్పుడంతా అదే ఇప్పుడు అంతా అదే నడుస్తుంది.
అదే
ఆయన ఎవరి తాలూకు అని అంటే శ్రీపాద శ్రీవల్లభుల తాలూకు.
ఆయన నిజంగా పద్మిని, నేను నిన్ననో ఇవాళ చూశాను. అప్పుడు ఆయనని వారాహి దేవియే నా వాహనం, దాని పేరు వారాహి, వాహనం పేరు వారాహి అని పెట్టుకున్నారు.
వాహనం పేరు.
అందరూ నవ్వారు ఆయన చూసి. చాలా మంది అంటే ఎవరైతే ఈ దైవ పూజలు చేయరో, దైవ దూషణ చేసేవాళ్ళు, వారాహి అట ఆయన వాహనం వారాహి అట అన్నారు. ఆయన వారాహి మాత సాక్షిగా, శ్రీపాద శ్రీవల్లభ స్వామి సాక్షిగా అని చెప్తున్నారు ఆయన.
బాబా బాబా అద్భుతం,
ఆయన వాళ్ళిద్దరినే నమ్ముకున్నారు.
అద్భుతం,
ఆ ఇద్దరే ఆయన్ని ఈ రోజు ఇలా నిలబెట్టింది
ఖచ్చితంగా. అండ్ కొంతమంది ఆయనని దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని ఏ ముహూర్తంలో అన్నారో గాని దత్తుడే ఆయన్ని పుత్రుడిగా చేసేసుకున్నారు
ఖచ్చితంగా. ఆ అయితే ఈ రోజు పొద్దున్న నేను అనుకుంటూ ఉన్నాను అనమాట చూసి, శ్రీపాద శ్రీవల్లభ స్వామి సంస్థానంకి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చి వెళ్ళారండి, ఆ వెంటనే మీరు వచ్చారు అనగానే నేను అన్నాను, ఇంకేంటి ఆయన గెలుపు తథ్యం అన్నాను. నా నోట్లో నుంచి ఆ వెంటనే ఆయన గెలుపు తథ్యం, శ్రీపాదుడు అంటే ఇంకా ఆయనకు మించిన శక్తి ఏముంది, దశమహావిద్యలు ఆయనలోనే ఉన్నాయి. పైగా ధర్మం కోసం కాంక్షించే వ్యక్తి పవన్ కళ్యాణ్, ఆ ధర్మాన్ని నిలబెట్టడం కోసము గురువు అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా గురువుని పట్టుకున్నారు కాబట్టి ఇంకా వెనక్కి తిరిగి చూసుకోరు అని ఆ రోజు అన్నాను.
అన్నారు.
అదే జరిగింది. అసలు ఆ స్వామి దయ ఈ రోజు ఎప్పుడు నిన్నో ఆయన స్పీచ్ ఇచ్చేటప్పుడు శ్రీపాద శ్రీవల్లభ స్వామి సాక్షిగా నేను అభివృద్ధి చేస్తాను అని ఘంటాపదంగా చెప్తున్నారు ఆయన.
బాబా బాబా అద్భుతం కదా.
ఆయన ఎక్కడ కూడా మరవట్లేదు శ్రీపాదుడిని, వారాహి మాతని, ఆ ఇద్దరినే నమ్ముకున్నాడు ఆయన.
ఆయనలో ఉన్న నిజాయితీ ఎప్పటికీ మనం చూస్తూనే ఉన్నాం, కొన్ని సంవత్సరాల మట్టి చూస్తూ ఉన్నాము.
నిజాయితీ.
డెఫినెట్ గా ఆయనలో ఉన్నటువంటి నిజాయితీ ఆయన ఈ స్థాయికి తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చు.
అవును,
చాలా మంది నీచాతి నీచంగా ఆయన పర్సనల్ లైఫ్ ని తీసుకొచ్చి కొంతమందికి రకరకాల ఇబ్బందులు ఉంటాయి, మనం వాటి గురించి మాట్లాడద్దు, సంబంధం లేదు,
పర్సనల్కి ప్రొఫెషనల్కి సంబంధం లేదు, ఎవరికి మాట్లాడే అర్హత లేదు.
వన్ సైడెడ్ గా మాట్లాడకూడదు కదా.
ఏ ఛానల్స్ వాళ్ళైనా కూడా పద్మిని ఎవరి పర్సనల్లో పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అయ్యే ఇది ఎవరికి లేదు.
యా
అంటే అలాంటి సిట్యుయేషన్ అంటే అలాంటి సిట్యుయేషన్కి వెళ్ళకూడదు ఛానల్స్ కూడా.
యా అసలు ఛానల్స్ కదక్క, అపోజిషన్ ఎలా మాట్లాడిందో మనకు తెలుసు కదా, ఎంత హ్యూమిలేట్ చేసింది అసలు, ఒక్క సీటు కూడా గెలవలేదు, ఆ గేటు దాటనివ్వము, ఈ మాటలకి అసలు ఏమిటంత అహంకారపూరితమైన అటువంటి మాటలు.
హ్యూమిలేట్ చాలా చాలా ఈయనలోని ఒక మంచి భావాలు, ఆ పది మందికి మంచి చేయాలన్న సంకల్పం. ఎవరైనా సరే జీతం వద్దని అంటారా? ఈయన జీతం వద్దని అన్నారు. ఎవరైనా సరే ఫర్నిచరు కావాలి మాకు, అది కావాలి ఇది కావాలి అని అంటారు. నాకు ఫర్నిచర్ కూడా వద్దు, నా డబ్బులతో నేనే కొనుక్కుంటాను, నేను చాలా సింపుల్గా ఉంటాను, నాకు హంగులు ఆర్భాటాలు వద్దు అని అనుకున్నారు. ప్రజలతోనే నడుస్తున్నారు. ఆ ధర్మపదమే ఆయన నడిపిస్తుంది. ఆ గురువు శ్రీపాద శ్రీవల్లభ స్వామి గురు అనుగ్రహం ఉంది సంపూర్ణంగా. వారాహిమాత నవరాత్రులు ఆయన గుప్త నవరాత్రులు చేస్తున్నారు.
యా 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 దీక్షను కూడా ఆల్రెడీ ఇప్పుడు తీసుకొని ఉన్నారు, దీక్షలోనే ఉన్నారు.
అమ్మవారి అనుగ్రహం ఉంది. దీక్షలోనే ఇప్పుడు ఆ దీక్షలోనే ఉన్నారు కాబట్టి అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. అదే అలా నడిపిస్తుంది మంచి బాటలో.
తప్పకుండా తప్పకుండా.
అలాంటి ఆలోచనలతోనే ముందుకెళ్తున్నారు.
ఇక పవన్ కళ్యాణ్ గారు ఎలా అయితే త్రికరణ శుద్ధిగా స్వామిని నమ్మారో, ఎలా అక్క నమ్మకాన్ని ఎలాగా తెచ్చుకోవాలి? ఈయన ఈయన నిజంగానే ఫస్ట్ ఇప్పటికీ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, నిజంగానే ఫస్ట్ ఇన్కార్నేషన్ అయినా దత్తుడికి శ్రీపాద శ్రీవల్లభులు. సరే ఎలా కొలవాలి, ఎలా ఆయన్ని ఆ ఎలా ఆయన శరణు వేడాలి అనే వాళ్ళు కూడా ఉన్నారు. వీటికి ఒక్కసారి మీ ద్వారా.
దీనికి గురుచరిత్రలో ఎన్నో ఉన్నాయి ఎగ్జాంపుల్స్. గురుచరిత్రలో స్వామి ఏం చెప్పారు అని అంటే, ఎవరో మనలాంటి వాళ్ళే ఈ తరంలో కూడా దత్తాత్రేయ స్వామి వస్తారా అని అడిగారట. ఈ తరంలో కూడా దత్తుడు కనబడతారా? ఈ తరంలో కూడా గురువు రావటం ఏంటి, ఇది నిజమేనా అని అడిగారంట. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఒక సంఘటన జరిగింది.
అప్పుడు కూడా ఉందా ఇలాంటివి?
ఆ నైన్టీన్ సెవెంటీ త్రీలో ఒక సంఘటన, ఒక మద్రాసు నుంచి ఒక సన్యాసి వచ్చారు.
ఆహో
అప్పుడు ఎక్రాల భరద్వాజ మాస్టర్ గారు కరెక్ట్గా ఆయన సాయి భక్తుడు, తర్వాత ఆయన కూడా అప్పుడప్పుడే దీన్ని అనువదిస్తూ సాయినాథుడు అనుగ్రహంతోనే రాస్తూ ఉన్నారనమాట. గానగాపురంలో జరిగిన సంఘటన. గానగాపురానికి ఈ దత్తక్షేత్రాల అన్నిటికీ కూడా దత్తస్వామి భిక్ష స్వీకరించడానికి వస్తా అన్నారు. ఇది నిజమేనా అని
ఓ ప్రశ్న.
వేసుకొని నేను ఎలాగైనా ఆయన ఏ రూపంలో వస్తారో నేను పట్టుకోవాలి, దత్తాత్రేయ స్వామి ఏ రూపంలో వస్తారో నేను పట్టుకోవాలి అని అనుకున్నాడు పద్మిని.
అనుకోని అప్పుడు ఆ రోజు రాత్రి కల్లోకి వచ్చారు దత్తాత్రేయ స్వామి.
బా
వచ్చి దేవుణ్ణి పట్టడం ఎవరి తరం కాదు, నన్ను పట్టుకోవాలని ప్రయత్నించుకొని హెచ్చరించారు.
<laughs> ఓకే.
అయినా కూడా మొండి పట్టుదల బట్టి నేను ఎలాగైనా ఏ రూపంలోనైనా దత్తాత్రేయ స్వామి ఏ రూపంలో వస్తారో నేను ఆయన్ని పట్టుకోవాల్సిందే అని అనుకుంటాడు. అనుకున్నప్పుడు ఆ నెక్స్ట్ డే వెళ్దాం భిక్షకు అనుకుంటాడు. విపరీతమైన జ్వరం వచ్చి కరెక్ట్ భిక్షా సమయానికి నిద్రపోతాడు. ఎలాంటి నిద్ర అంటే ఫుల్ డీప్ స్లీప్లోకి వెళ్ళి మూడున్నర అయితే మెలకు వస్తుంది. మూడున్నరకి బాగా లేచి చూసేసరికి జ్వరం అంతా తగ్గిపోతుంది, ఆకలి వేస్తుంది. భిక్షకు వెళ్ళాలి కదా, ఎలా ఏమీ ఉండదు కదా తినటానికి. సెవెంటీ త్రీలో సంగతి. అప్పుడు గాణగాపూర్ ఎలా ఉంది అసలు, లేదు.
అప్పుడు ఇంకా
అయితే సరే అని భిక్ష తీసుకోవడానికి వెళ్తే పన్నెండున్నరకు వచ్చి భిక్ష తీసుకెళ్ళావు మళ్ళీ వచ్చావేంటి అని వాళ్ళు కసురుకున్నారంట. ఏమీ అర్థం కాని స్థితిలో కూర్చుంటే ఆనాటి రాత్రి మళ్ళీ దత్తాత్రేయ స్వామి కల్లోకి వచ్చి, ఓసి పిచ్చివాడా, నీ రూపంలో వెళ్ళి నేనే భిక్ష తీసుకున్నా, ఇప్పుడు అర్థమైందా, నన్ను నువ్వు పట్టగలవా అన్నారు.
<laughs>
అంటే
నీలోనే ఆయనకు వచ్చ ఆయన వచ్చేస్తే ఇంకెలా పట్టుకుంటాం, లోపలికి తొంగి చూడాలి.
ఇంకెలా పట్టుకు లోపల తొంగి చూడు.
<laughs>
ఆ ఎగ్జాంపుల్ చూపించారు. మాయావి. చాలా మంది అమ్మ మీరు కల్లోకి వచ్చారని నాకు చెప్తూ ఉంటారు. ఆయన మాయావి. ఎంతమంది వచ్చి శ్రీపాదుడు వచ్చారు, పక్కనే మీరు వచ్చారు అని చూపిస్తారు. అలా చూపిస్తున్నారు అని అంటే నేనేదో గొప్పని కాదు, సమ్ వే పాత్ ఆయన చూపిస్తున్నారు.
అవును అవును
అంటే ప్రతి ఒక్క ఆయన ఏదైతే మార్గదర్శకాల్లో ఆయన వెళ్ళారో, ఏ విధానాల్లో ఆయన వెళ్ళారో ఆ విధానాలే నేను చెప్తున్నాను. ఆయన అనుక్షణం ప్రతి ఒక్క అక్షరంలో నుంచి ఒక్కొక్కటి తీసుకోమన్నారు. ఆ అక్షరంలో నుంచి తీసుకున్నదే నేను వీళ్ళందరికీ దత్తభక్తులందరికీ చెప్తున్నాను. ఈ విధంగా ఫాలో అవ్వండి, ఈ విధంగా మీరు అన్నదానం చేయండి, ఈ విధంగా ఈ అధ్యాయం చేస్తే ఈ ఫలితం వస్తుంది అని నేను చెప్తూ ఉంటాను అనమాట.
రైట్ రైట్. అద్భుతం అద్భుతం.
అలా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు శ్రీపాదుడిని అంతగా విశ్వసించారు. అంటే ఒక నమ్మకాన్ని స్వామి ఆయనలో ఆ శక్తిని ప్రవేశింపజేశారు. ఈ శక్తి అవసరము అని ఎప్పుడో అసలు ఎవరో <coughs> కూడా చెప్పారు. కళ్యాణ్ అనే నామకరణంతో ఆయన వచ్చి మళ్ళీ
అవును, బ్రహ్మంగారి చరిత్రలో ఉంది, కళ్యాణుడు ఏలబోతున్నాడు ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రాన్ని.
కళ్యాణుడు ఏలబోతున్నాడని కూడా రాష్ట్రాన్ని అని కూడా ఉంది. అది ఫ్యూచర్ ముందే స్వామి నిర్ణయించారు. అది ఆయనకు తెలుసు, ఎప్పుడు ఎవరిని ఎవరు ఆపలేరు, ఎప్పుడు ఎవరిని ఎలా దించాలో కూడా స్వామికి తెలుసు.
దాన్ని ఎవ్వరూ ఆపలేరు. <laughs> ఆయనకు బాగా తెలుసు. ఆయన భక్తుల జోలికి మాత్రం ఎవరు వెళ్లకుండా ఉంటే బెటర్. <laughs>
ఆయన భక్తుల జోలికి వెళ్ళారా వాళ్ళని ముప్పు తిప్పలు పెడుతూ ఉంటాడు స్వామి.
చూ చూస్తున్నాం అక్క, లైవ్ లో చూస్తున్నాం.
ఏ లైవ్ లో చూస్తా
మానసికమైన పరిస్థితులు, మానసిక ఏమిటి అది స్థిరత్వం లేక ఇబ్బంది పడుతున్నారట.
అదే మానసిక మానసిక
వేరే రాష్ట్రానికి వెళ్ళి మరి ట్రీట్మెంట్లు చేయించుకుంటున్నారు. చూస్తున్నాం అక్క, ఆయన జోలికి, ఆయన భక్తుల జోలికి ముందే వెళ్లకుండా ఉంటే బెటర్.
ఎందుకంటే ఈయనలోనే దశమహావిద్యలు ఉన్నాయి. మనం ఏదైతే శక్తిని ఆరాధిస్తున్నామో ఆ శక్తి అతీతమైన శక్తి శ్రీపాదుల్లోనే ఉంది. ఎంత మూర్ఖంతో ఇప్పటికీ జనాలు ఉన్నారంటే నాకు అత్యంత బాధ కలిగే విషయం ఏమిటి అని అంటే, పిఠాపురంలో ఆంధ్ర రాష్ట్రంలో మన మధ్య శ్రీపాదుడు ఉంటే దాన్ని గుర్తించలేక ఎక్కడెక్కడి నుంచో మహారాష్ట్ర నుంచి వస్తున్నారు భక్తులు. మన తెలుగు వాళ్ళందరూ శ్రీపాదుడిని, ఇంత శక్తివంతమైన గురువుని పట్టుకోండి, శరణు వేడండి, ఆయన పాదాలు పట్టుకోండి. మీరు వెళ్ళి ఆయన వేడుకున్న తర్వాత మీ కోరిక తీరకపోతే నన్ను అడగండి.
తప్పకుండా.
అది నేను చెప్తున్నాను. ఎందుకు అనంటే ఎక్కడి నుంచో మహారాష్ట్ర నుంచి వస్తున్నారు.
అద్భుతం.
మన వాళ్ళు ఏమంటారంటే, ఇక్కడ నాకు చాలా బాధ కలిగే విషయం చెప్తాను. మన వాళ్ళు ఏమంటారంటే మహారాష్ట్ర వాళ్ళు వస్తారు, చాలా నీట్గా ఉంచుతారు, మన వాళ్ళు వస్తారు అన్ని పాడు చేస్తారు అని అని మన వాళ్ళు మహారాష్ట్ర వాళ్ళని గౌరవిస్తున్నారు. అది మన సాంప్రదాయం. కానీ మనం అదే షిరిడీకి వెళ్తున్నాము, అదే క్షేత్రాలకు వెళ్తున్నాము, మరి అలాంటి గౌరవమే మన తెలుగు వాళ్ళకి లభిస్తుందా? మరి మన తెలుగు వాళ్ళకి కూడా లభించాలి కదా అని అడుగుతున్నాను. అలాంటి గౌరవాన్ని అందరు ఇచ్చి పుచ్చుకోవాలి, సమానత్వం అని కూడా ఉండాలి.
పరిశుభ్రతని ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి ఖచ్చితంగా అక్క.
అది
అయితే ఎక్కడికి వెళ్తే అక్కడ చాలా కొంచెం చండాలం చేసేయటం అనేది చూస్తూ ఉంటాం, కొంచెం జాగ్రత్త వహించాలి.
చూస్తుంటాం
యాక్చువల్గా తెలుగు వాళ్ళు ఏ ఏ క్షేత్రానికైనా వెళ్ళి దాన్ని ఓన్ చేసుకోవటం మొదలు పెడితే దాన్ని అది విరాజిల్లినంత అద్భుతంగా దాన్ని పాటిస్తే ఖచ్చితంగా మంచి గౌరవాన్ని పొందొచ్చు.
ఖచ్చితంగా దాన్ని మీరు కూడా మన క్షేత్రాలని గుర్తించ గానగాపురం తెలుగు వాళ్ళే.
గానగాపురం మొత్తం తెలుగు వాళ్ళు, అందరు తెలుగులో మాట్లాడుకుంటారు, తెలుగు వాళ్ళే
గానగాపురంలో కూడా అందరు తెలుగు వాళ్ళే. ఆ కన్నడ వాళ్ళు కూడా తెలుగు నేర్చుకొని తెలుగు మాట్లాడ.
నేర్చుకొని అంతమంది వస్తుంటే మరి ఏం చేస్తారు? అద్భుతం అక్క, చాలా చక్కటి విషయాన్ని ఈరోజు మాకు తెలియజేశారు. కృతజ్ఞతలక్క. నమస్కారం.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.